Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు స్పెషల్ mutton dal tadka ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడూ వండుకున్నట్లే రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లో కానీ రోటీలో కానీ టేస్ట్ అద్దరిపోతుంది. వీడియోలో చెప్పినట్లుగా పక్కా కొలతలతో ట్రై చేసి చూడండి, మంచి టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకుని సాల్ట్ వేసుకుని శుభ్రంగా నాలుగైదు సార్లు క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ క్లీన్ చేసుకున్న మటన్లో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత కుక్కర్లో ఒక యాభై గ్రాములు కందిపప్పు వేసుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ కేజీ మటన్కి యాభై గ్రాములు కందిపప్పు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకొని మీరు ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నారో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని అరగంట పాటు నానబెట్టుకుని ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూడు నుండి నాలుగు విజిల్స్ రానివ్వండి. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని ఒక బౌల్లోకి కొన్ని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ షాజీరా వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత రెండు మీడియం సైజ్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, మూడు చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలను వేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఇరవై నిమిషాలు మటన్ని బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చే వరకు మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
తర్వాత నానబెట్టుకున్న చింతపండులో నుండి ఇలా రసం తీసుకోవాలి. మనం తీసుకున్న చింతపండుకు మూడు టేబుల్ స్పూన్ల వరకు చింతపండు రసం వచ్చింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా ఏమన్నా తగ్గినట్లు అనిపిస్తే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. నేను తీసుకున్న మటన్ ఐదు విజిల్స్కి మంచిగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు తీసుకున్న మటన్ గట్టిగా ఉంటే ఒక రెండు విజిల్స్ ఎక్స్ట్రా రానివ్వండి. ఐదు విజిల్స్ వచ్చాక ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మటన్ చక్కగా ఉడికిపోయింది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒకసారి కలుపుకొని కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒక table spoon garam masala powder వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mutton dal tadka రెడీ అయిపోయింది. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి సూపర్ కాంబినేషన్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలపండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.